హాయ్ అండి అందరికీ. మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఏమిటా ఐటమ్స్ అని అనుకుంటున్నారా? ఎంతో పాతకాలం ఉంది, ఎంతో పుష్టికరంగా ఉంది. ఇది పాతకాలం అంటండి, చాలా బలమైనది, పుష్టికరమైనది. ఎవరైనా చిన్న పిల్లల కానించి పెద్దోళ్ళ వరకు ఎవరైనా తినచ్చండి. ఇది వండుకుంటాం చాలా తేలిక, ఒక నూనెతో కూడా పని లేదు, ఆవిరి మీద ఉడికేది. అవి ఏమిటంటే కుడుములు, బెల్లం కుడుములు. ఇలా మన ఫ్యామిలీకి చూపిస్తున్నామండి. మనకి మనకి ఎంతో ఇష్టమైన దేవుడు ఒకడు ఉన్నారు కదండి, ఎవరైనా గణపయ్య. మన గణపయ్యకి ఈ కుడుములు అంటే చాలా ఇష్టం అండి. అలాగే మనం ఎప్పుడన్నా మన కొంతమంది అనుకుంటారు కుడుములు పెట్టుకొని దేవుడు తప్పు దండం పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలని. అలా ఏం చేసుకోవచ్చు, ఇంట్లో తింటాకైనా చేసుకోవచ్చండి. అందుకనే ఇవాళ మన ఫ్యామిలీ అందరికి చూపిద్దామని నేను చేస్తున్నానండి. దీనికి మామూలుగా అయితే కొలతల ప్రకారం ఉండదు, అంటే మనం తినేదాన్ని బట్టి చేసుకోవచ్చు. మీ వరకు నేను చూపిస్తున్నాను. నాలుగు కప్పులు బియ్య పిండి వేసుకున్నాను, అరకిలో బెల్లం వేసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కత్తి ఎక్కువగానే వేసుకున్నా పర్వాలేదండి. అరకిలో బెల్లం వేసుకున్నా కరెక్ట్గా బాగా సరిపోయిద్ది. ఇంకా తక్కువగా కావాలంటే అరకిలోకి తగ్గించుకోవాలి. దీనికి మనం ఒక ఎండు కొబ్బరి చెప్ప ఒక చెప్ప తీసుకొని దాన్ని మిక్సీ అని పట్టుకోవచ్చు, లేకపోతే తురుమనం చేసుకోవచ్చండి. కొబ్బరి గడ వేసుకుంటే చాలా బలం కదండి, అందుకని నేను కొబ్బరి గడ వేసి చూపిస్తున్నాను. మళ్ళీ యాలక్కాయ పొడి వేసుకున్నాను. నెయ్యి కూడా ఉంటే నెయ్యి కూడా వేసుకొని చేసుకుంటే చాలా బలం అండి. నేను నా దగ్గర నెయ్యి లేకపోతే కొంచెం ఉంది, నెయ్యి వేయలేదు. ఎలా వేసుకుంటా ఉంటే కొంచెం ఉప్పు వేసుకున్నామంటే మనకి స్వీట్ కరెక్ట్గా చేసిద్దండి, ఎక్కువ తక్కువ లేకుండా టేస్ట్గా బాగుండిద్ది. మనం బెల్లము కరగబెట్టేసుకొని మనం దాన్ని జల్లె వడగట్టుకోవాలండి. వేడి మీదే పోసుకోవాలి. వేడి మీద పోసుకుంటే అంటే బంకతనం అనేది వచ్చిద్ది. ఈ కుడుములు పొడి బియ్య పిండితో చేసుకోవచ్చండి, తడి బియ్య పిండితో చేసుకోవచ్చు. రెండు బాగానే టేస్ట్గా బాగానే ఉండిద్ది. ఇప్పుడు అవన్నీ వేసుకున్నా కదండి, కొబ్బరి యాలక్కాయ పొడి అన్నీ వేసుకొని కలుపుకున్నా కదా ఉప్పు వేసుకొని. ఇప్పుడు మనం బెల్లం కరగబెట్టుకున్నాం కదండి, దాన్ని మనం చల్లారబెట్టి వేడి మీదే పోసుకోవాలి కదా, వడగట్టు వడగట్టుకుని పోసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో డస్ట్ వచ్చింది కాబట్టి వడపోసుకోవాలి. అలా కరగబెట్టుకున్న బెల్లం పాకం మొత్తం మనం పిండిలో పోసేసుకోవాలండి. ఇక మనం దాన్ని అంతా కలుపుకోవాలి. కలుపుకున్నా కూడా మనకు పిండి బాగా గట్టిగా ఉంటే కాసిన సన్నీళ్ళు కూడా పోసుకోవచ్చండి, ఏమి అవ్వదు, బాగానే ఉండిద్ది. అలా కలుపుకొని బాగా బాగా ఎంత నలుపు కలుపుకుంటూ ఉంటామో అంత బాగా కుడుము బాగా వచ్చిద్దండి. ఊరకట్ట కలిపేసి పెట్టామంటే పెద్దగా రాదు. దానికల్లా బాగా మ్యాచ్ చేయాలి, చపాతీ పిండి చేసినట్టు. ఇదిగోండి, మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఉంటే మటుకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఇంక పిండిని మట్టికి బాగా మ్యాక్స్ చేసుకుంటూ ఉండాలండి. అంటే బాగా నలిపితే ఏంటంటే కుడుము అనేది బాగా టేస్ట్గా బాగా వచ్చిద్ది, బాగా ఉడికిద్ది. మనకు ఒకవేళ మనం పోసుకున్న పాకం చాలలేదు, పిండి గట్టిగా ఉందనుకుంటేనేమో కాస్త నీళ్ళు పోసుకోవచ్చండి. ఒకవేళ పిండి జామ అయిందనుకో కొంచెం పొడి పిండి మళ్ళీ కలుపుకోవచ్చు. అప్పుడు మన పిండి గట్టితనంగా వచ్చింది. స్వీట్ సరిపోయిందండి. అరకలు బెల్లం వేసుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉండేది కాబట్టి కొంచెం పొడి పిండి వేసుకున్నా ఏం కాదండి, బాగానే ఉంటుంది. అది పిండి జావ అయితే, అవ్వకుండా అంటే కరెక్ట్గా సరిపోయిద్దండి. నేను అలా చేసుకున్నాను. నాకు కొంచెం జావైనట్టుంది, కొంచెం పొడి పిండి వేసుకొని కలుపుకున్నానండి. కొంచెం వేసుకున్నాను. ఇక అలా మ్యాష్ చేసుకుంటూ ఉండాలి, గట్టిగా పిసుక్కుంటూ ఉండాలి. ఇక చేసుకొని మనం చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండాలి, ఎందుకంటే మనకు ఉండ కొంచెం గట్టిగా రావాలి. ఇక కానీ ఇది మట్టికి చాలా బలమైన వస్తువు అండి. ఎందుకంటే నూనెలో ఉడికేది కాదు, ఆవిరి మీద ఉడికేది. ఇది వెనకట్లో మనకి పెద్దవాళ్ళు చాలా పెట్టేవాళ్ళు, వెనకట్లో ఇయ్యనే ఎక్కువగా ఉండేవాళ్ళు అండి. ఇదిగోండి మనకి ఇడ్లీ పాత్రకి నీళ్ళు పోసేసుకొని మనం ఆ ప్లేట్లకి నెయ్యి పూసుకొని, ఇదిగోండి పాత్రలకి నెయ్యి పూసుకొని నెయ్యి పూసుకోవాలండి. నెయ్యి పూసుకుంటే బాగుండిద్ది, నూనె కన్నా నెయ్యే పూసుకోవాలండి. ఇక ఒకవేళ నెయ్యి లేకపోతే మనకు తినాలనిపిస్తే మటుకు కొంచెం నూనె పూసుకోండి, పచ్చిదైనా పర్వాలేదు, కాగిందైనా పర్వాలేదు. ఇక అలా ఉండలు చేసేసుకొని మనం దాంట్లో పాత్రలో పెట్టుకొని కుడుముల్ని అది చేసుకోవాలండి. ఆ వినాయకుడికి మోదకాలంటే ఇష్టం అంటారు కదా, ఏదో నా స్టైల్లో వచ్చిన మోదకాలు కూడా చిన్న చిన్నవి దాని మీద పెట్టుకున్నానండి. అంటే ఒక్కొక్కళ్ళు రకరకాలు చేస్తూ ఉంటారు, నేనే చిన్న చిన్నగా వేసాను. ఆ మోదకాలు ఎట్ట ఉన్నాయంటే <laughs> తర్వాత చదువుతానండి నేను మీకు. కానండి ఇది మట్టికి మనకు పూర్వకాలం నుంచి ఉన్నాయండి, మనం ఇప్పుడు వాళ్ళు ఎవరు చేయట్లేదండి. చాలా మరుగున పడిపోయింది ఇది మట్టికి. అసలు చాలా తేలిగ్గా కూడా చేసుకోవడం, తినడం కూడా ఒంటికి మనకు చాలా బలం అండి ఇది. దీనివల్ల మనకు ఉపయోగాలు తప్పితే ఏమి ఇది ఉండేది ఉండదండి. అంతా ఒంట్లో శక్తి కలిగి ఉండేది. ఎందుకంటే బెల్లం ఐరన్ వచ్చింది, బియ్య పిండి చాలా మంచిది ఒంటికి. అలా పిల్లలకు కానీ పెద్దోళ్ళు కానీ చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళు అందరూ చక్కగా తినొచ్చండి. ఆ మోదకాలు ఎట్ట ఉన్నాయంటే నాకు వినాయకుడు గౌరమ్మలాగా ఉన్నారండి చూస్తుంటే. గణపయ్యకి గణపయ్యకి చేస్తుంటే గణపయ్య వచ్చాడా అనిపించిందండి నాకు. ఇలా మనం విడిగా కావాలన్నా విడిగా తినాలన్నా చేసుకోవచ్చు, మనం గణపయ్య పెట్టుకోవాలన్నా చేసుకోవచ్చు అండి. చాలామంది చేసుకోండి, చాలా మంచిదండి ఇది. మనకి బలం అండి, ఎంతో బలము. మనం ఈ ఇంక ఇలా ప్లేట్లకి అన్నిటికీ మనము నెయ్యి పూసేసుకొని అన్ని ప్లేట్లకి వేసుకోవాలండి. ఫస్ట్ టైం మోతకాల్లాగా చేసుకున్నాను, తర్వాత ఆయనకి ఉండ్రాళ్ళలాగా కూడా చేసుకుని పెట్టుకున్నానండి. ఇక గ్యాస్ మీద పెట్టేసేసుకున్నాను. ఇది ఒక పావు గంట ఉడుకు లెక్క అయితే పది నిమిషాలు ఉడికిపోయిద్దండి. ఒకవేళ ఏమన్నా ఉడకలేదనుకుంటే ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుకోవచ్చు. పావు గంటలో ఉడికిపోయిద్దండి. కుడుములు మట్టుకు చాలా తొందరగానే ఉడుకుతాయి. చూసుకుంటూ ఉండాలి మనం, మధ్య మధ్యలో ఉడికినాయా లేదనేది.
ఇదిగోండి ఎట్టకేలగా మనకు కుడుములు రెడీ అయిపోయినాయండి. చూస్తుంటే అది చెప్పాక గణపయ్య గౌరమ్మ. ఇక చూడండి కుడుములు ఉడికి ఎంత చక్కగా బాగా వస్తున్నాయి. ఎట్ట స్పూన్ తనంగానే ఎట్ట లేచి వస్తున్నాయండి. చాలా బాగున్నాయండి. అసలు ఆ టేస్ట్ కూడా ఎంత బాగుందంటే, కొబ్బరి వేసాం కదా, ఇంకా నెయ్యి వేసినట్టు ఇంకా అమృతంలాగా ఉండేవి. ఇదిగోండి మా కుడుములు అయితే ఉడికినాయి, మేము టేస్ట్ చేసాం, చాలా బాగున్నాయి. మీరు కూడా చేసుకుంటే మీకు వచ్చినాయా రాలేదు మా కామెంట్లో పెట్టండి. సరే అండి, ఉంటానండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటా. మరో వీడియోతో మళ్ళీ వస్తానండి.